టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి సీక్రెట్గా డీప్గా ఏమైనా హిడెన్గా దాచిన విషయాలు ఉన్నాయా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను 10 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. 1, నెక్స్ట్ వచ్చేసి 2 అండి, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే చెప్పడం అనేది అయితే జరుగుతుందండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 5 ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో తన యొక్క జీవితంలో అయితే నిత్యము గొడవలు, అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే ఉన్నారు. కానీ మీకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఆ పర్సన్ లైఫ్లో ఇది జరుగుతుందని తెలియాలి కదా. కానీ ఆ వ్యక్తి తెలియకుండా హిడెన్గా అయితే హైడ్ చేసుకుంటూ అయితే ఉంచుతున్నారు. చాలా సీక్రెట్గా అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నారు. తన లైఫ్లో తనకి కొట్లాటలు జరిగేటివి మీకు తెలియనియడం లేదు. అలాగే తనకి కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అయితే జరిగింది. హెర్మెట్ వచ్చిందండి. అంటే ఇప్పుడు తన ఆత్మపరిశీలన ఆ వ్యక్తి చేసుకుంటున్నారు. నా వ్యక్తికి నాకేం జరిగిందో చెప్పి ఉంటే బాగుండేది అనేలాగా. అంటే తనకి కొన్ని మీకు చెప్పుకోలేని అంతర్గత సమస్యలు అయితే తనకైతే ఉన్నాయండి. అవి మీకు తెలియదు తనకున్నాయని కూడా తను చెప్పడం లేదు. అంటే తనకు ఒకవేళ షుగరే ఉన్నా, ఆ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా తను తక్కువగా ఉన్నలాగా నటించడం, లేదా ఏదైనా ఇన్ఫెక్షన్ రకరకాలవి అలాంటివి ఉన్నా, లేదంటే ఏదైనా డిసీజెస్ అంటే మేజర్గా HIV AIDS లాంటివి ఏవి ఉన్నా కూడా ఆ పర్సన్ మీకైతే ఎక్స్ప్రెస్ అయితే చేయడం లేదు. అన్నీ హిడెన్గా ఉంచుకుంటున్నారు. ఎందుకు అనంటే తన గురించి అందరికీ తెలిస్తే తను 10 మందిలో చులకన అవుతాను అనేలాగా, కొందరికేమో క్యాన్సర్స్ కూడా రిఫ్లెక్ట్ అయితే అవుతూ ఉన్నాయండి. మీ యొక్క వ్యక్తులకు రకరకాల డిసీజులు అయితే చూపిస్తూ ఉన్నాయి. హెల్త్ పరమైన ఇష్యూలు, కొందరికి బాడీ పెయిన్స్, కండరాల నొప్పులు రకరకాలవి అవన్నీ కూడా మీ దగ్గర దాచిపెట్టారు. తను దాచిపెట్టి మీతోటి ట్రావెల్ అనేది చేస్తూ ఉన్నారు. తను మీతో కలిసి ఉన్నా లేదా దూరంగా ఉన్నా కూడా ఆ వ్యక్తి మీకైతే అన్ని విషయాలైతే ఓపెన్ అప్ అయి చెప్పడం లేదు. డబుల్ మాస్క్ వేసుకొని అయితే ఉంటున్నారు. ఆ వ్యక్తి మీతోటి నార్మల్గానే ఉంటున్నారు. అంటే కోల్డ్ బిహేవియర్ అనేది ఆ పర్సన్ చేస్తూ ఉన్నారు. తన జీవితం ఇది, నా లైఫ్లో ఇది ఉంది, నేను ఇలాంటి వ్యక్తిని అని ఆ పర్సన్ అయితే ఏమాత్రం చెప్పడం లేదు. కానీ ప్రతిరోజు ఆ వ్యక్తి పడుకున్నప్పుడు తన యొక్క ఆత్మను ఏంటంటే నేను తప్పు చేస్తున్నాను అనే విధంగా నిందించుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, తనను తాను క్రిటిసైజ్ చేసుకుంటూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో కూడా తనకి చెప్పాలని అనిపిస్తుంది. కానీ చెప్తే నాకు ఇప్పటిదాకా ఉన్న ఇండిపెండెన్స్ అనేది పోయి నేను ఇతరుల పైన డిపెండ్ అనేది కావాల్సి వస్తుంది. కాబట్టి నేను చెప్పను, నేను ఇలాగే ఉంటాను, నా లైఫ్లో ఏం జరగనట్టుగానే ఉంటాను అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇది కొందరి వ్యక్తుల యొక్క మనస్థితి ఇలా ఉంది. రెండో కార్డు వచ్చేసి మూన్ కార్డు అయితే రావడం అయితే జరిగింది. ఈ మూన్ కార్డు ఏంటంటే థర్డ్ పార్టీ దగ్గర ఉన్న వాళ్ళు, మిమ్మల్ని వదిలేసిన పోయిన వాళ్ళు, బాగానే ఉన్నలాగా షో చేసిన తనేంటంటే తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ యొక్క వ్యక్తినైతే విపరీతమైన అంటే పీడించడం, అంటే కొందరికేమో స్త్రీ పీడ ఉంది, అంటే తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీయే కావచ్చు, తను అధికంగా వేధించడం. అలాగే కొందరికైతే పేరెంట్స్ ఉన్నారు. ఇవన్నీ కూడా చెప్పుకోరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ యొక్క పరువు అనేది పోతుంది. మా ఇంట్లో వాళ్ళే మమ్మల్ని తిడుతూ ఉన్నారు, లేదా నేను చూజ్ చేసుకున్న థర్డ్ పార్టీ నన్ను తిడుతుంది అని చెప్తే వారి యొక్క పరువు అనేది పోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ పర్సన్ ఎంత కోపము, ఎంత యాంగ్జైటీ అనేది ఉన్నా తన లోపలనే సీక్రెట్గా దాచిపెట్టుకొని పైకి ఏం జరగనట్టుగా సాఫ్ట్గా ఉంటూ ఉంటారనమాట. అంటే ఆ వ్యక్తి యొక్క సిచ్యువేషన్ ఇదని మీకైతే తెలవనీయకుండా ఉంటున్నారు. కానీ మీకు కూడా కొంచెం వ్యూవర్స్కి అయితే డౌట్ అయితే వస్తుందండి, తన ఏదో దాచిపెడుతూ ఉన్నాడు అనేసి. కానీ ఆ వ్యక్తిని మీరు నిలదీయలేకపోతూ ఉన్నారు. ఆ వ్యక్తి కూడా దాచిపెడుతూ ఉన్నారు. ఆ వ్యక్తి ఏంటంటే ఎలా భయపడుతున్నారంటే, నేను ఈ సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్ చేయగలుగుతానా లేదా, లేదంటే ఇంబ్యాలెన్స్ అయితే నా పరిస్థితి ఏంటి, నేను వీళ్ళ దగ్గర అది ఉన్న ఇండిపెండెన్స్ అనేది కోల్పోతాను, స్వేచ్ఛ అనేది, వీళ్ళు నా పైన పెత్తనం అనేది చెలాయిస్తారు, అలాంటి సిచ్యువేషన్ రావద్దు అని ఆ వ్యక్తి గాడ్కి అయితే మొక్కుకుంటూ ఉన్నారండి. తను ఏంటంటే కొత్త లైఫ్ అనేది మీతోటి కోరుకుంటూ ఉన్నారు. అంటే తన లైఫ్లో జరిగే హెల్త్ ఇష్యూస్ అయినా, థర్డ్ పార్టీ ఇష్యూస్ అయినా, మనీ ప్రాబ్లమ్స్ అయినా ఏవైనా కూడా దాచిపెడుతూ ఉన్నారు. మీకు చెప్పడం ఒకటి. ఇంకో కొందరికి ఏమో అప్పుల వాళ్ళు పీడించడం, అంటే వీళ్ళు ఎక్కడైనా తీసుకొనైనా ఉండొచ్చు, లేదంటే ఈ వ్యక్తులకు వేరే వాళ్ళు ఇవ్వాల్సిందున్నా ఈ వ్యక్తి వాళ్ళని అడగడానికి కూడా భయపడి మేము మీకు అబద్ధం చెప్తూ నేను అడుగుతూ ఉన్నానని కూడా చెప్పే వాళ్ళు కూడా మీ యొక్క వ్యక్తులు అయితే ఉన్నారండి. అంటే వ్యూవర్స్కి రాంగ్ సమాధానం అనేది అయితే చెప్తూ ఉన్నారు. జరిగేది ఒకటి, మీకు ఒకటి మ్యానిపులేషన్ అయితే చేసి చెప్తూ ఉన్నారు. మీరు నమ్మేలాగా అన్నీ కూడా హైడ్ చేసి అయితే పెడుతూ ఉన్నారండి. ఇంకా కొందరు ఏంటంటే ఇప్పుడు వేరే వ్యక్తుల మధ్యలో అయినా మీ గురించి ఏదైనా డిస్కషన్స్ తీసి అక్కడ గొడవ పెట్టడం అలాంటివి కూడా ఉంటాయి కదా. అలాంటి గొడవలు కూడా మీ దగ్గరకు తీసుకురాకుండా హైడ్ చేసి అయితే ఉంచుతూ ఉన్నారు మీ వ్యక్తి అయితే. ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, మీ యొక్క వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి నార్మల్గానే కంటిన్యూషన్ ఉండాలి, తన యొక్క చీకటి కోణం అనేది మీకు తెలియవద్దు అనే విధంగా ఆ యొక్క వ్యక్తి యొక్క థాట్స్ అయితే ఉన్నాయి. ఆ వ్యక్తి మీకు ఏదైనా తెలుస్తుందా ఏంటి, తెలిస్తే నా పరిస్థితి ఏంటి అనే విధంగా కూడా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయండి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇప్పుడు ఆ వ్యక్తికి మీ నుంచి ఫిజికల్ నీడ్ ఉంది, అవసరాలు ఉన్నాయి, అలాగే మనీ పరమైన హెల్ప్ అనేది మీరు చేస్తారు, రిలేషన్షిప్ అనేది ఉంది. ఇవన్నీ కూడా తనతోటి ఎండ్ చేసుకుంటారు, మీ లైఫ్ మీరు చూజ్ చేసుకుంటారు. ఆ వ్యక్తి పట్ల మీకు ఏంటంటే ఒక విధమైన ఫీలింగ్ అనేది కలుగుతుంది. అంటే ఇప్పటిదాకా మీరు ఆ వ్యక్తికి చాలా వాల్యుబుల్ అనేది ఇచ్చిన, వాల్యూ అనేది ఇచ్చిన, ఇకపైన ఇయ్యరు అనేలాగా ఆ యొక్క వ్యక్తి అయితే అంటే తన లైఫ్లో జరిగే కొన్ని ముఖ్యమైనవి ఇంపార్టెంట్ సీక్రెట్ విషయాలు మీకు ఆ వ్యక్తి అయితే ఏం తెలవనివ్వడం లేదండి. ఈ సిచ్యువేషన్ అయితే మీ మధ్యలో అయితే నడుస్తుంది. ఇంకా ఆ పర్సన్ ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే తను అవకాశం అనేది దొరికితే ఆ వ్యక్తి మిమ్మల్ని రివర్స్లో ఏదైనా చీటింగ్ చేసే సందర్భం అయితే కనబడుతుంది. మీ పార్ట్నరే, మీ యొక్క లవర్ అయి ఉండొచ్చు, మీ యొక్క హస్బెండ్ అయి ఉండొచ్చు, మీ వైఫ్ అయి ఉండొచ్చు, ఎవరైనా కూడా మీకు ఆపోజిట్లో ఉన్న వాళ్ళ కోసం మీరు ఈ రీడింగ్ చూస్తున్నారు కదా, వాళ్ళు ఏంటంటే అవకాశం అనేది దొరికితే మీకు మిమ్మల్ని చీటింగ్ చేసేలాగా చూపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే పేరెంట్స్ పిల్లలు ఉంటారు కదా, మీ యొక్క అబ్బాయే కానీ అమ్మాయే కానీ ఆ లవ్ విషయం కూడా మీ దగ్గర దాచిపెడుతూ ఉండొచ్చు, హైడ్ చేస్తే చేస్తూ ఉన్నారండి మీ యొక్క పిల్లలు. అంటే 18 ఇయర్స్ కిడ్స్ కనుక మీకు ఉన్నట్లయితే వాళ్ళు వాళ్ళ యొక్క జీవితంలో వాళ్ళ కాలేజీలో వాళ్ళు తిరిగే అవన్నీ కూడా మీకైతే చెప్పడం లేదు, హైడ్ చేసి పెడుతూ ఉన్నారు. అంటే వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అది కూడా ఉంది. అంటే మనీ ఖర్చు పెట్టిస్తున్నారు మీతోటి, అలాగే వారు ఏం చేస్తున్నారో మీకైతే చెప్పడం లేదు. మీకు హార్ట్ బ్రేక్ అయితే ఆ పర్సన్స్ అయితే చేయబోతూ ఉన్నారండి వ్యూవర్స్కి. ఆ వ్యక్తులకు కూడా హార్ట్ బ్రేక్ అయింది ఆల్రెడీ, వాళ్ళకి జరిగింది, ఆ వ్యక్తులు మీకు కూడా చేయబోతూ ఉన్నారు. అలాగే ఆ వ్యక్తులు జడ్జిమెంట్ అనేది కోరుకుంటూ ఉన్నారు మీ నుంచి. అంటే వారికి మీరు కూడా వాళ్ళతోటి మనసు విప్పి ప్రతి ఒక్క అంటే ముచ్చట్లు ఉంటాయి కదా మీకు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరైనా, ఫ్రెండ్స్ అయినా, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, ప్రతి ఒక్కటి కూడా మీరు కూడా తనకి షేర్ అనేది చేయడం లేదు. అది కూడా ఆ వ్యక్తి చెప్తూ ఉన్నారు. మీరు హైడ్ కూడా చేస్తూ ఉన్నారని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు, దాచిపెడుతున్నారు అంటున్నారు. కాబట్టి నేను కూడా ఇలాగే బిహేవ్ చేస్తాను అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. కానీ ఆ వ్యక్తి అయితే మీతో కలిసి లైఫ్ టైం అనేది ఉండాలి, హ్యాపీగా సంతోషంగా ఉండాలి, మీ యొక్క పిల్ల పాపలతోటి కలిసి లైఫ్ టైం మొత్తం మీతోటే ఉండాలి. అంటే తాను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అదంతా మీకు తెలియకూడదు అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తులైతే అనుకుంటూ ఉన్నారండి. తనకి మిమ్మల్ని మోసం చేసే ఉద్దేశం ఫైనల్గా లేదు అని కూడా ఆ వ్యక్తులు అయితే చెప్తూ ఉన్నారు. ఆ వ్యక్తులు ఇక్కడ రెండు సిచ్యువేషన్స్ మధ్యలో డబ్బు కనబడుతుంది, అలాగే ఎమోషన్స్ పరంగా కూడా నేను రెండు విషయాల మధ్యలో, రెండు పర్సన్స్ మధ్యలో నేను అన్నీ సీక్రెట్గానే ఉంచుతున్నాను. ఎక్కడ తెలిస్తే నేను ఎదుటి వాళ్ళ నుంచి వచ్చే మాటల యుద్ధాన్ని నేను తట్టుకోలేనని మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఎక్కువగా రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశులు అండి. వృషభ, కన్య, మకర రాశులు, అలాగే మేషసింహ, ధనుస్సు రాశులు ఉన్నాయి. అలాగే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువగా ఆల్ సైన్స్ అయితే వచ్చాయండి. అన్ని రాశులు వచ్చేస్తారు. మీ యొక్క రాశులు కానీ మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కానీ ఇందులో ఏమేమి ఉన్నాయో కామెంట్ బాక్స్లో పోస్ట్ అయితే చేయండి. 31, 19, 27, 21, 22, 15, 9, 17, 10, 3, 24, 29, 13, 5, 8. అలాగే నెక్స్ట్ వచ్చేసి లెటర్ అండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి letter F letter, W letter, E letter, X letter, B letter, T letter, G letter, V letter, Q letter, O letter, L letter, H letter, C letter, U letter, Z letter ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఎంతవరకు కనెక్ట్ అవుతున్నాయి అనేది కూడా కామెంట్లో పెట్టండి. మీ పర్సన్ మీ దగ్గర సీక్రెట్గా విషయాలు అనేటివి దాచిపెడుతున్నారా లేదా అనేది కూడా పెండిలం గారిని కూడా అడుగుదామండి. మీ యొక్క వ్యక్తి మీ దగ్గర ప్రతి విషయం అనేది సీక్రెట్గా దాచిపెడుతున్నారా లేదా అనేది కూడా మనం చూద్దాం.
మీ యొక్క వ్యక్తి వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి దగ్గర ప్రతి విషయం అనేది సీక్రెట్గా దాచిపెడుతున్నారా లేదా? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. పెండులం గారు కరెక్ట్ సమాధానం అయితే ఇవ్వండి. వారు మీకు గ్రాటిట్యూడ్ అయితే చెప్తూ ఉన్నారు. పాజిటివే చూపిస్తుందండి, ఎస్ఏ చూపిస్తుంది, త్వరగా చూపిస్తుంది. Gratitude, gratitude universe. మీ యొక్క వ్యక్తి మీ దగ్గర చాలా విషయాలు అయితే హైడ్ చేస్తూ ఉన్నారండి. ప్రజెంట్ కూడా అన్ని సీక్రెట్గా అయితే ఉంచుతున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే రిఫ్లెక్ట్ అయితే అవుతూ ఉన్నాయి. ఇది ఎస్ అండి. ఇక్కడ చెక్ అగైన్, ఇది నో, ఇది పాసిబిలిటీ, ఇది ఎస్. ఇలా రిపీటెడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. మీ పర్సన్ మీ దగ్గర హైడ్ చేసి అయితే దాచిపెడుతూ ఉన్నారు. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.